Nalgonda జిల్లా చండూరు మండలంలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో స్వామి వివేకానంద 159వ జయంతి నిర్వహించారు. మున్సిపల్ పార్టీ అధ్యక్షులు అన్నెపర్తి యాదగిరి ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. స్వామి వివేకానంద పేరు స్మరిస్తేనే ఆధ్యాత్మికత, ధైర్యం గుండెల్లో నిండుతాయని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా పార్టీ ఉపాధ్యక్షులు కోమటి వీరేశం, కౌన్సిలర్ గుంటి వెంకటేశం, జిల్లా కార్యవర్గ సభ్యులు సముద్రాల వెంకన్న, ఏనుగు వెంకటరెడ్డి, యువమోర్చా రాష్ట్ర నాయకులు భూతరాజు శ్రీహరి, మహిళా మోర్చా జిల్లా ప్రధాన కార్యదర్శి సముద్రాల ఉమారాణి, ఓబీసీ మోర్చా జిల్లా ఉపాధ్యక్షులు కొత్తపాటి సతీష్, కిసాన్ మోర్చా జిల్లా ఉపాధ్యక్షులు కాసాల వెంకటరెడ్డి, చేనేత సెల్ జిల్లా కో కన్వీనర్ రావిరాల శ్రీను, పేర్ల గణేష్, పార్టీ ప్రధాన కార్యదర్శులు తడకమల్ల శ్రీధర్, పి సత్యం గౌడ్, బిజిలి యాదయ్య, ముమ్మడి వెంకటాచారి, భూతరాజు స్వామి, తిరందాసు శ్రీను, రావిరాల ఓంకారం, తిరందాసు దామోదర్, కోమటి ఓంకారం, కొత్త అంజిబాబు, మోర్చాల అధ్యక్షులు సామ రఘుమారెడ్డి, సోమశంకర్, తడకమల్ల అశ్విని, పార్టీ కార్యదర్శులు రాపోలు జగదీశ్వర్, దోటి శివ, మన్యం ప్రవీణ్, పెద్దబోయిన శంకర్, కారింగు సాయి.
వివేకానందుడు ప్రపంచానికే గురువు, అదేవిధంగా భారతదేశానికి దైవంతో సమానమైనటువంటి ఒక గొప్ప ఆధ్యాత్మికవేత్త. మరి వివేకానందుని యొక్క పేరు వింటే చాలు మనం ఎంతో ధైర్యాన్ని గుండెల నిండా నింపుకోవచ్చు. మనకు ఎన్ని బాధలు ఎన్ని కష్టాలు ఉన్నప్పటికీ ఆయన యొక్క సూక్తులు ఒకటి రెండు చూస్తే చాలు మనము ఎనలేనటువంటి ధైర్యాన్ని మనము స్వీకరించేటువంటి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఆయన యొక్క సూక్తుల్లో మనం పదే పదే చెప్పుకోవాల్సింది ధీరత్వం. ధైర్యంగా ఉండండి, ధైర్యంతో ఉంటే అన్నీ సాధించగలం అని ఆయన పదే పదే చెప్తా ఉంటాడు. Strength is life, weakness is death. బలమే జీవనం, బలహీనతే మరణం అనేటువంటిది ప్రతి మనిషి యొక్క జీవితంలో కూడా పాటించినట్లయితే మనం బలంగా ఉన్నాం అని అనుకుంటే ఏ పనైనా సాధించవచ్చు. మనం సాధించలేమనేటువంటి ఎప్పుడు ఆలోచన వస్తుందో అప్పుడే మనం బలహీనం అవుతామని చెప్పేసి ఆయన జీవితంలో దీన్ని ఖచ్చితంగా పాటించాలని చెప్పేసి అందరికీ సూచించడం జరిగింది. అదేవిధంగా యువతరానికి ఆయన జీవితము ఒక ఆదర్శంగా తీసుకోవడానికి ఆయన ఎన్నో గొప్ప కార్యాలు చేయడం జరిగింది. 39 ఏళ్లకే ప్రపంచంలోనే భారతదేశాన్ని ఒక శక్తివంతమైన దేశంగా నిరూపించడానికి స్వామి వివేకానందుడు ఎంతగానో కృషి చేయడం జరిగింది. అదేవిధంగా స్వామి వివేకానంద యొక్క విగ్రహాన్ని నెలకొల్పాలని చెప్పేసి పెద్దలు సూచించడం జరిగింది. మళ్ళీ సంవత్సరం మనం జయంతిని ఆ యొక్క విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించే విధంగా ప్రతి ఒక్కరూ కృషి చేసే విధంగా పనిచేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా స్వామి వివేకానందుడు సాక్షాత్తు దివి నుండి భువికి దిగి వచ్చాడు అనడానికి ఒక చిన్న ఉదాహరణ. భువి అంటే భూమి అని మనందరికీ తెలుసు. వారి యొక్క తల్లిదండ్రుల యొక్క పేర్లను చూసినట్లయితే భువనేశ్వరి దేవి, విశ్వనాథ్ దత్త. ఆ పేర్లలోని రెండు మొదటి అక్షరాలను చూసినట్లయితే భువనేశ్వరి దేవి, అదేవిధంగా విశ్వనాథ్ దత్త, ఇవి రెండు కలిపితే భువి అనేటువంటి సూచన మనకు కనిపిస్తుంది. కాబట్టి ఆయన సాక్షాత్తు ఆ దివి నుండి భువికి దిగి వచ్చినటువంటి దైవాంశ సంభూతుడని ఈ ఒక్క సంఘటన చూస్తే మనకు అర్థమవుతుంది. కాబట్టి ఆయన ఖచ్చితంగా మన యొక్క భారతదేశానికి భగవంతుడు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తాం.